ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. లోకములో ఉన్న ప్రచారం ఏంటంటే, ఈ అక్షయ తృతీయ రోజు విలువైన వస్తువు అంటే బంగారాన్ని కొనాలి, కొంటే ఇంట్లో బంగారము అధికమవుద్ది, అంటే అభివృద్ధి చెందిద్ది అని అర్థము. ఆ విధంగా భావన చేస్తారు. అయితే పురాణ గ్రంథాలైన మత్స్య పురాణం కానీ నారద పురాణం కానీ ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తూ ఈరోజు చేసిన పుణ్యకార్యములు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పారు. బంగారం కొనడము అనేది ఇంట్లో కావలసిన వస్తువుల కొనుగోలుతో సమానం కాబట్టి అక్షయ ఫలితాన్ని ఇవ్వడానికి అది సరిపోదు. విలువైన వస్తువుని దానం చేసినప్పుడు అక్షయ ఫలితం వస్తుంది. ధన సంపదలు బాగా ఉన్న వాళ్ళే ఈ బంగారాన్ని కొనడం కానీ దానం చేయడం కానీ చేయగలుగుతారు. మరి పేదవాళ్ళు ఏం చేయగలుగుతారు అని ప్రశ్నించుకున్నప్పుడు కనీసం మంచినీళ్లను దానం చేయడం లేదా మజ్జిగను దానం చేయడం, అన్నప్రసాదాన్ని వితరణ చేయడం, ఇలాంటి పనులు చేయడము అక్షయ ఫలితాలను ఇస్తుంది, పుణ్యాన్ని ఇస్తుంది అని అర్థం. అయితే కర్మఫలము అనేది శాశ్వతమైనది కాదు, తక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మరి అక్షయము అంటే నశింపనిది, శాశ్వతమైనది అని అర్థం కదా. ఈ అక్షయ తృతీయ అనేది వైశాఖ మాసంలో శుద్ధ తదీయ రోజు వస్తుంది. వైశాఖ మాసం అనేది విశాఖ నక్షత్రంలో పూర్ణచంద్రుడు ఉన్నప్పుడు వస్తూ ఉంటుంది వైశాఖ మాసం. విశాఖ నక్షత్రానికి గురువు అధిపతి. సంఖ్యాశాస్త్రంలో మూడవ సంఖ్యకి కూడా గురువు అధిపతి. కాబట్టి గురువును ఆశ్రయించి జ్ఞానాన్ని గనక పొందితే అక్షయమైన మోక్షము అనేదాన్ని మనం పొందడానికి అవకాశం ఉంది. ఆ దిశగా మనం సాధన చేయాలా అన్న విషయం ఇక్కడ అర్థమవుతా ఉంది. పురాణ గ్రంథాలు కూడా ఉపవాస దీక్షతో మహావిష్ణువుని, మహాలక్ష్మి అమ్మవారిని పూజించమని తెలియజేస్తూ ఉన్నారు. ఇది మనం ఆచరించాలా. అక్షయ తృతీయ రోజు స్తోమత ఉన్నవాళ్ళు బంగారం కొనుగోలు చేయడము, దానం చేయటము అనేది చేయాలి. స్తోమత లేని వాళ్ళు ఉపవాసము ఉండు ఉంటూ దేవదేవుని యొక్క పూజలు చేయాలి. లే లేదు అన్నదానం చేయడము, జలదానం చేయడము.